హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తున్నాయి. అలాగే 4016 రూపాయలు, అలాగే 6016 రూపాయలు మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ చాలా రోజుల నుంచి ఎదురైతే చూస్తున్న వారికైతే ఈ రోజున శుభవార్త అనుకోవచ్చండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో తొలిసారిగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి సో ఈ రోజున మనకైతే మే 3వ తారీఖున ఎంతమంది ఆసరా పెన్షన్దారులు అయితే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఈసారి వచ్చేసి ఎన్ని నెలలకు సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయని చాలా మంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందామండి. అసలు మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా ఎంతమంది కొత్త వాళ్ళు అర్హత పొందారు, అలాగే పాత వాళ్ళ పరిస్థితి ఏంటని మొత్తంగా ఈ రోజు వీడియోలో మొత్తంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది మీరైతే లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా అయితే మనకైతే పెన్షన్ అయితే విడుదలైతే చేస్తున్నారండి. గతంలో స్టార్ట్ చేసిన ఏదైతే పథకం అయితే ఉందో దాన్ని అయితే క్లోజ్ చేసి కొత్త పెన్షన్ పథకం అయితే ప్రారంభించారు. కాబట్టి ఈ పథకం ద్వారానే మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగుల సోదరులకైతే ఇదే పథకం ద్వారా అయితే డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు మనకి ఏదైతే ఏప్రిల్ నెల అయితే వెళ్ళిందో దానికి సంబంధించిన డబ్బులు అనేది మనకి రావాల్సిన అయితే ఉన్నాయి కదా. సో మొన్న వచ్చేసి మనకైతే 1వ తారీఖు మే డే అని వచ్చేసి బ్యాంక్ అయితే హాలిడే ఉండడం జరిగింది. సో నిన్న కూడా మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే రాలేదండి. సో ఈ రోజున మనకైతే 3వ తారీఖు తప్పకుండా అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఈసారి నుంచి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే 4016 రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 6016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చిందండి. కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే హామీ అయితే ఇచ్చిందో అదే హామీ ప్రకారంగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్కరికి డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే పాతల్లో వచ్చేసి 2,70,000 మంది దాకా అయితే ఉన్నారండి. ఇంకొక 5 లక్షల అప్లికేషన్స్ అనేది అప్లై అయితే చేశారట కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. అలాగే గత కాలం నుంచి పెండింగ్స్ అయితే ఉన్నాయి, వాటన్నిటి వచ్చేసి చెక్ చేసిన తర్వాత అప్పుడు అయితే ఇస్తారట. దాని తర్వాత నుంచి అందరికైతే వచ్చేస్తాయి. అలాగే ఈకేవైసీ ప్రాసెస్ ఎవరైతే చేయలేదో వాళ్ళైతే తప్పనిసరిగా చేస్తే మీ అప్లికేషన్ అనేది కంప్లీట్ అయితే అవుతుందండి. ఓకేనా? సో దాన్ని మాత్రం చాలా మంది మర్చిపోతున్నారు. ఈ రోజున వచ్చేసి ఎవరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి ఒక్కసారి మీరైతే కామెంట్ రూపంలో అయితే చెప్పండి. మీ తోటి మిత్రులైతే మన వీడియో అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా అయితే తెలుసుకుంటారు. మీకు డబ్బులు ఏమాత్రం అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.